పులివెందుల పట్టణంలో కాంగ్రెస్ శ్రేణుల సంబరాలు. వైయస్ఆర్టీపి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేలూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం వద్ద బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
ఈరోజు మంచి శుభదినం. కాంగ్రెస్ పార్టీలో మా ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముద్దల బిడ్డ వైఎస్ షర్మిలమ్మ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మా రాహుల్ గాంధీ గారిని సమక్షంలో చేరింది ఢిల్లీలో. ఆంధ్రప్రదేశ్లో లేదు లేదు అన్న కాంగ్రెస్ పార్టీకి మిగతా ప్రతిపక్షాల పార్టీలకి ఇది తొలి మెట్టు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా విజయడంకం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ నాయకత్వం, జై రాహుల్ గాంధీ నాయకత్వం, జై రాహుల్ గాంధీ నాయకత్వం, జై షర్మిలక్క నాయకత్వం, జై షర్మిలక్క నాయకత్వం, జై షర్మిలక్క నాయకత్వం.